హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఇప్పుడే లైవ్ ఎపిసోడ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసిన. లైవ్ ఎపిసోడ్లో ఎన్ని దారాలు చూడాలి. ఫస్ట్ మన ఇమ్ముకి క్లాప్స్ కొట్టాలి. ఇమ్ముకి క్లాప్స్ క్లాప్స్ మీరు కూడా కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి అందరూ. ఇమ్ము చేసే పనులు అట్లుంటాయి. మరి ఏమన్నా అంటే మళ్ళీ ఇమ్ముకి ఏమంటారు నెగిటివ్ మనం ఏదైనా మాట్లాడితే అస్సలు తీసుకోరు. కామెంట్స్ నెగిటివ్ ఇట్లా పొలో అని టపటప పడిపోతాయి. ఇమ్ము గురించి మాట్లాడుకుందాం మాట్లాడుకుందామా? చలో, ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. మరిన్ని మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్స్తోని మీ ముందటికి రావడానికి అయితే నాకు ఒక ఎనర్జీ అన్నట్టు మీరు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. ఇమ్ము గురించి టాపిక్ చెప్తా. ఫస్ట్ ఫస్ట్ నాకు ఇవాళ ఇమ్ము టాపిక్ ఇప్పుడు చెప్తా. లైవ్లో చూసిన వీడియోని నేను ఇప్పుడు మీకు చెప్తా. ఫస్ట్ ఏమైందంటే, ఇమ్ము ఈ లైవ్లో చూసిన టాపిక్ ఒక రెండు నిమిషాలు ఇట్లా పక్క పెట్టి ఒక టాపిక్ చెప్తా చూడండి. ఇమ్ము నామినేషన్స్ టాపిక్ చెప్తా. ఇమ్ము నామినేషన్ చేసిన టాపిక్, తనుజ నామినేషన్ చేసిన టాపిక్ ఎంతమందికి కరెక్ట్ అనిపించింది? బొమ్మల టాస్క్ ఎప్పుడు జరిగింది? బొమ్మల టాస్క్ ఏ తాతల కాలం నాటి జరిగింది? ఆ తాతల కాలం నాటి గేమ్ను తీసుకొచ్చి ఇప్పుడు నామినేషన్లో వేసి తనుజాని ఎన్నెన్ని మాటలు అన్నాడు, ఎన్నెన్ని అన్నాడు. కన్నింగ్ కన్నింగ్ గేమ్ అనిపించుకుంటున్నాడు, సేఫ్ గేమర్ కన్నింగు అని అన్నట్టు. నేను ఒకప్పుడు టాప్ ఫైవ్లో కాదు, ఇంకా ట్రోఫీని తీసుకోవాల్సిన వ్యక్తి అంటే ఇమ్ము. ఇప్పుడు కూడా నేను చెప్తా, టాప్ ఫైవ్లో ఉండాల్సిన వ్యక్తి ఇమ్ము. కానీ కొన్ని విధాలుగా వైల్డ్ కార్డులు వచ్చినప్పటి నుంచి చాలా చాలా మార్పు వస్తుంది. ఇది మీరు నమ్మకపోవచ్చు. ఖచ్చితంగా మీరు కరెక్ట్, మీరు ఇట్లా కళ్ళు పెట్టి చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇమ్ము గురించి ఎవరైతే సేఫ్ ఉన్నారో ఆ ఇమ్ము కరెక్టే కదా అని అనుకునే వాళ్ళకు ఒకటి చెప్తా. బొమ్మల టాస్క్ ఎప్పుడైంది? బొమ్మల టాస్క్ ఎప్పుడో జరిగింది కదా. మరి ఆ టాస్క్ని తీసుకొచ్చి ఇప్పుడు నామినేషన్ ఎట్లా వేసిండు ఆయనే? ఆ టాస్క్ ఎప్పుడు జరిగింది? మరి అప్పటి నుంచి ఏం చేసిండు అంటే ఇన్ని రోజులు బాండింగ్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నీ వీటి మధ్యలో తొక్కిసలాటల పచ్చడై ఇప్పుడు బయటకు వచ్చిండా? ఇప్పుడు నామినేషన్ వేస్తుండు. ఆ టాస్కులు జరిగింది ఎప్పుడు, ఏం కథ? ఆ టాస్కులు జరిగినప్పటి నుంచి ఎన్ని నామినేషన్లు వచ్చినాయి? నామినేషన్స్ రాలేవా? మీకు ఇవన్నీ కనబడతలేవా? అసలు ఎట్లా మీరు ఫేర్గా ఉంటుంటారో నాకు అర్థమైతలేదు. బొమ్మల టాస్క్ ఎప్పుడో జరిగింది. ఆ జరిగిన నామినేషన్ తీసుకొచ్చి ఇప్పుడు వేసిండు. అప్పుడు ఇమ్మునే అన్నాడు. ఏమన్నాడు అప్పుడు? ఫుడ్ విషయంలో సఫర్ అవుతున్నాము వాళ్ళు, ఏమంటారు వీళ్ళు టెనెంట్స్ ప్లస్ ఓనర్స్ ఉన్నారు కదా, టెనెంట్స్గా వీళ్ళు ఉన్నారు. ఎవరైతే సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళు టెనెంట్స్ ఉన్నప్పుడు ఈ గేమ్ జరిగింది, బొమ్మల టాస్క్ గేమ్ జరిగింది. ఆ గేమ్ జరిగినప్పుడు ఇమ్ము ఏమన్నాడులా, అమ్మాయిలు సఫర్ అవుతున్నారు, ఫుడ్ విషయంలో చాలా సఫర్ అవుతున్నారు, మనం ఏం చేసినా సరే ఇద్దరిట్లలో ఒకరిని పంపించాలి. రీతు మన తనుజ, సంజన, ఫ్లోరా ఉంటే ఫ్లోరా రీ సంజన ఫస్ట్ వెళ్ళిపోయారు కదా. ఈ ఇద్దరిని ఇద్దరిలో ఎవరిలో ఒకరిని పంపించాలన్నట్టుగానే ఆడిన గేమ్ను రీతు మధ్యలో వచ్చి పుల్లలు పెట్టేసరికి గేమ్ అంతా రివర్స్ అయిపోయింది. దాని మూలంగా స ఇమ్ము కోసం సపోర్ట్ చేస్తున్న తనుజ కూడా కొన్నిసార్లు లాస్ట్ మూమెంట్ వరకు ఇమ్ముకే సపోర్ట్ చేసింది, లాస్ట్ వరకు. అక్కడ గ్రూప్లో మాట్లాడుతున్నప్పుడు రీతు ఒప్పుకోలేదు. ఏ విషయంలో రీ రామును అంటే రాము సైలెంట్గా నిలబడ్డాడు, సాక్రిఫైస్ చేసి సైలెంట్గా నిలబడ్డాడు. ఆ విషయం తనుజకు నచ్చక, సంజనకు కూడా నచ్చక ఇద్దరు కలిసి ఇమ్ముని పంపించాలని చూసినా కూడా అక్కడ ప్లాన్ వర్కౌట్ కాలేదు. రీతు ప్లానే వర్కౌట్ అయింది. రాము రాము అనేసరికి ఇంకేం చేద్దాం పంపించేద్దామని ఇట్లా మా తలుపితే ఇట్లా ఊపితే ఊపిండి నిజంగానే తల. ఆ వీడియో ఇప్పుడు వేసి నాగార్జున సార్ వచ్చినాక చూపిస్తే తెలుస్తుంది ఇమ్ముకు. అప్పుడెప్పుడో ఆ జరిగిన సీన్ తీసుకొచ్చి ఇక్కడ వేసిండు. అక్కడ తలూపిండు, ఒప్పుకున్నాడు, రామును పంపిద్దామని ఒప్పుకున్నాడు. అంత అయిపోయినాక ఆ నామినేషన్ తీసుకొచ్చి ఇక్కడ వాడిండు. ఎవరు చెప్తే వాడిండు? రమ్య ఇచ్చిన కన్నింగ్ ఐడియాలే కదా. ఇట్లాంటి ఐడియాల మూలంగా, ఇట్లాంటి కన్నింగ్ ఆలోచన మూలంగా ఎప్పుడో ఉన్న నామినేషన్ తీసుకొచ్చి ఇప్పుడు వేసిండు. ఇప్పుడు వేసి ఇప్పుడు తనకు నేను ఎప్పటి నుంచో నాకు ఈ బాధ లోపలుంది, నాకు ఈ చిన్న పాయింట్ లోపలుంది. ఏం చిన్న పాయింట్? ఇన్ కేస్ ఈ చిన్న పాయింట్ అది నీకు నీకు అన్ అన్ఫేర్. అది అది నామినేషన్స్కి ఒప్పుకోవాల్సిన పాయింటే కాదు. ఎక్కడనో ఏ మూలనో తీసుకొచ్చి నువ్వు పెడితే కాదు. ఇన్ కేసు ఆ అమ్మాయి వెళ్తే, టాప్ ఫైవ్లో ఉండాల్సిన అమ్మాయి వెళ్తే గేమ్ పరిస్థితి ఏంది? ఎవరున్నారు ఇంకా గట్టిగా ఆడేటోళ్ళు? ఎలా చేస్తావు ఇమ్ము? ఇట్లాంటివి చేసి పొరపాటున మేము రివ్యూ చెప్తే కామెంట్స్ అయితే అడ్డగోలుగా పడితే అక్కడ మంచి చెడు చూసుకోకుండా. ఇవాళ ఏం జరిగిందంటే రాము రాము మన గౌరవ్ని నామినేషన్ చేసిండు. రాము గౌరవ్ని నామినేషన్ చేసి ఆ పాయింట్ మీద తను కొంచెం బాధపడుతున్నాడు. నామినేషన్ అనవసరంగా చేసిన అంటే వీళ్ళు ఇచ్చిన నెగిటివిటీతోని అన్నెసెసరీ అది నామినేషన్ కూడా స్ట్రాంగ్గా లేదు, కరెక్టే ఒప్పుకుంటా నేను కూడా. కానీ అక్కడ వచ్చి బయట కూర్చున్నారు ఎవరు, బా మన గౌరవ్ నిఖిల్ కూర్చున్నప్పుడు ఇమ్ము వచ్చి కూర్చొని ఏంటి ఏం ఆలోచిస్తున్నారు, దేని గురించి మా ఆలోచిస్తున్నారు అట్లా ఇట్లా అన్నప్పుడు నామినేషన్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, నామినేషన్స్ పాయింట్స్ గురించి అనవసరంగా నామినేషన్ వేసిండు మన రాము అని చెప్పేసి గౌరవ్ ఫీల్ అవుతుండు ఆ నామినేషన్ గురించి అని చెప్పి చెప్పడం జరిగింది.
అప్పుడు ఇమ్ము ఏమంటుండో, వాడు కూడా ఫీల్ అయిండు నామినేషన్ అనవసరంగా వేసిన అని చెప్పి, చిన్న పాయింట్స్ మీద వేసిండు నామినేషను. ఇటు ఓదార్చుకుంటూనే గిచ్చి బుజయులుడు అంటే ఇదే మరి, ఓదార్చుకుంటేనే నామినేషను అనవసరంగా వేసిండని అనుకున్నాడు రాము కూడా అనుకున్నాడు. కానీ పాయింట్స్ స్ట్రాంగ్ లేవు. నామినేషన్ వేసేది కాదు, బాధ అనిపించింది నాకు కూడా. నామినేషన్ అట్లా చేస్తుంటే నాకు బాధ అనిపించింది. అంటే నువ్వు ఇక్కడిక్కడ మాట్లాడుతున్నావు, అక్కడ అక్కడక్కడ మాట్లాడుతున్నావు, మాటలే కరెక్ట్ లేవు. అక్కడ వాళ్ళతో ఒకటి చెప్తున్నావు, ఇక్కడ రాముతో ఒకటి చెప్తున్నావు, ఫ్లిప్ అవుతున్నావు ఇమ్ము, ఫ్లిప్ అవుతున్నావు నువ్వు. నువ్వు గేమ్ కరెక్ట్గా ఆడతలేవు, ఫ్లిప్ అవుతున్నావు. నీకు తెలుస్తుందా నీ గేమ్ ఎట్లా పోతుంది అనేది? ఎట్లా ఉండే గేమ్ను ఒక్కసారి రమ్య వన్స్ నీకు నీకు ఎంట్రీ ఇచ్చినాక గేమే మర్చిపోయిండు. ఇప్పుడు భరణి విషయంలో, భరణి వచ్చి కట్టప్ప అన్న విషయంలో నువ్వు అంత ఫీల్ అయినావు. భరణి వచ్చి అన్నాడు కదా నామినేషన్ వేసే టైంలో, కట్టప్ప నన్ను పొడి చేసినావు, నేను సమ్ అదే మన సినిమా డైలాగ్ అయితే భరణి గారు చెప్పిర్రు, మహేంద్ర బాహుబలి వచ్చిన ఇప్పుడు అని చెప్పి చెప్పిండు. ఆ విషయంలో మరి నువ్వెంత ఫీల్ అయినావు? మరి నువ్వు చేసిన పనే కదా చెప్పింది అక్కడ. ఒకప్పుడు నిన్ను ఎంత చూసుకుంటుండే, ఎంత బాగుంటుండే బాండింగు, బాండింగ్ బాండింగ్ అని వాళ్ళని ఇద్దరిని మోసినావు. మరి నీ బాండింగ్ వచ్చేసరికి సంజనని ఎంతగానో కాపాడుకొస్తున్నావు. అది బాండింగ్ కాదా? అది ఎమోషన్స్ కాదా? అవి ఫీలింగ్స్ కావా? తల్లి కొడుకు బాండింగే బాండింగా, తండ్రి కూతురు బాండింగ్ బాండింగ్ కాదా? మరి వాళ్ళిద్దరు బాండింగ్ తప్పైనప్పుడు మీ ఇద్దరు బాండింగ్ కూడా తప్పే. నువ్వు కూడా బాండింగ్ పెట్టుకోవద్దు. నువ్వు నేను ఇంకా సపరేట్ ఎట్లా చెప్తున్నానంటే, గేమ్కి వచ్చేసరికి నేను బాండింగ్ చూసుకోలేదు, సపరేట్ పెట్టి మేము సపరేట్ ఆడినామంటే కావాలనే ఆడిర్రు. ఒక్క దాంట్లో ఉండి ఆడి గెలవనుంటారు, కావాలనే ఆడిర్రు మీరు. అట్లా ఏడు పొట్ర అవుతుందో రాంగ్ పొట్ర అవుతుందో నువ్వు ఆడిర్రు. నాకైతే అది కరెక్ట్ ఏమనిపించలేదు. నువ్వు పెద్ద ఏం సేవ్ చేసినట్టు అనిపించలేదు నాకైతే. నిజంగా చెప్తున్నా, ఇమ్ము విషయంలో చాలా ఫ్లిప్ అవుతుండు. గేమ్స్కి వచ్చేసరికి ఒక తీరుగా స్ట్రాటజీలు ప్లే చేస్తుండు. అవన్నీ ఓకే, అవన్నీ గేమ్ కోసం గెలవాల్సింది ఒప్పుకుంటా నేను. కానీ ఎలిమినేషన్కి వచ్చేసరికి లాస్ట్ వీక్ ఎలిమినేషన్ అదే విషయంలో చేస్తా అని చెప్పి ఆ విషయాన్ని మళ్ళీ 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 తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ నాకు కరెక్ట్ అనిపించలేదు. నాకైతే ఇమ్ము నేను టాప్ ఫైవ్లో మంచి గేమర్గా మంచిగా ఆడుతుంటే చూడాలనుకున్నా. కానీ ఇట్లాంటివి చేస్తుంటే గేమ్స్ ఆడే వాళ్ళ మీద కూడా ఇంట్రెస్ట్ పోతుంది. అంటే ఏందిరా ఇట్లా మంచిగా ఉండే కదా, ఒకటేసారి గేమ్ను మొత్తం ఆట తప్పించిండు అన్న ఫీలింగ్ వచ్చేసింది. తర్వాత మన అమ్మగారు అయ్యో! శ్రష్టి, శ్రష్టి వర్మ వచ్చింది. నామినేషన్ అయితే ఆహ్, మనోడిని పవన్‌కి నామినేషన్ చేస్తా అని చెప్పి పవన్‌కి పాయింట్స్ చెప్పింది. పవన్‌కి చెప్పిన పాయింట్స్ ఏంటి అంటే ఆహ్, రీతు విషయంలో ఆల్రెడీ నాగార్జున సార్ పిలిచిండు. లోపలికి పిలిచి వీళ్ళిద్దరూ అసలు ఏంది మీ ఇద్దరి మధ్యలో ఏముంది అని అడిగినప్పుడు క్లారిటీగా తను సమాధానం చెప్పింది. కానీ పవన్ మాత్రం కరెక్ట్ సమాధానం చెప్పలేకపోయిండు. ఆ విషయము అసలు నిజంగానే నీకు బుర్ర లేదా? నువ్వు అంటే ఏ ఏది చెప్పినా క్లారిటీ ఉండదా? ఎట్లా ఇది అని చెప్పి గట్టిగానే వాదించింది. అట్లా ఇట్లా మాట్లాడతావు అని చెప్పేసి పవన్ కూడా వాదించినప్పటికీ కూడా అక్కడ శ్రష్టి వర్మ చెప్పిన పాయింట్స్ హైలైట్ ఉన్నాయి. బాగా అంటే మంచిగా ఇచ్చిందని నాకు అనిపించింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ నామినేషన్స్ జరుగుతున్న టైంలో అక్కడ వాళ్ళ బాండింగ్స్ గురించి మాట్లాడుతూనే ఉన్నారు. ఆ టైంలో బాటిల్ బాటిల్ క్యాప్ తీస్తుంటే తీయడానికి వస్తలేదని తీసుకొని పవన్ తీసి ఇచ్చుడు. ఇంకా అది హైలైట్ అనిపించింది నాకైతే. ఓ నాయన ఇంతసేపు గొడవ పడ్డది మీ విషయంలోనే కదా వాళ్ళు ఒరుతున్నది, ఇట్లా మాట్లాడుతున్నది, ఎవరిది వాళ్ళు చూసుకోలేరా? గేమ్కి వచ్చేసరికి కూడా బయట మంచినీళ్ళు తాగినా బాటిల్ క్యాప్ తీసి ఇవ్వాలా, అంత అవసరమా? అంత కేరింగ్ మరి బయట పోయినాక ఉంటారా? ఈ బాండింగ్స్ ఎమోషన్స్ ఇక్కడ ఫ్లో ఫ్లోరా షైని చెప్పినట్టు నిజంగానే బిగ్ బాస్ హౌస్కి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇప్పటివరకు చూసుకున్న సీజన్ వన్ నుంచి సీజన్ నైన్ వరకు ఎంతమంది బయట కలిసి ఉన్నారు ఈ బాండింగ్స్లోని? ఒక్క పేరు కూడా లేదు, ఒక్క పేరు కూడా లేదు ఇంతమందిలో. ఇక్కడికి వచ్చేసరికి ఏమో ఏదో ఫేక్ చూపిస్తారు, అట్రాక్షన్ అంటారు, అది అంటారు, ఇది అంటారు, అది పేర్లు కూడా పెట్టరు, లవ్వే డైరెక్ట్. వాటికి పేర్లు డైరెక్ట్ లవ్ అని పెట్టేసి అన్ని ఉన్న రోజులు నాటకాలు ఆడతారు. బయట పోయినాక ఎవ్వరు కనబడరు. మేబీ గే గేమ్ పరంగా మీరు ఒక ఒకవేళ బిగ్ బాస్ ఇచ్చి ఇచ్చి అట్లా చేయమంటే కూడా మరీ అంత ఓవర్ చేయాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. ఇంతలో ఉండాలి అంత బాండింగ్ పెంచుకుంటే బాగుండు అనిపించింది. మరీ ఇంత ఓవర్గా అవసరమా ప్రతి ఒక్కరికి ఇట్లా చూపించుడు? నాకైతే కరెక్ట్ అనిపించలేదు. ఆ సీజన్ వన్ నుంచి సీజన్ నైన్ సేమ్ రిపీట్ జరుగుతుంది, సేమ్ రిపీట్ జరుగుతుంది, ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. ఫ్లోరా అన్నట్టుగానే బిగ్ బాస్ హౌస్కి ఒక లవ్ స్టోరీతోని ఒక కంటెంట్ ఇవ్వడానికి రావాలని చెప్పి వచ్చినట్టు, అక్కడ గేమ్ ఆడుతున్నట్టు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు, వాళ్ళతో ఏదైనా అంటే ఏదైనా సరే వాళ్ళకి మించి తర్వాతనే అన్న చెప్పినంత రేంజ్ చూపిస్తున్నారు. బయటకు పోతే చూస్తూ అంటున్నారు, బయటకు పోతే చూస్తూ అంటున్నాయి. ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో ఇట్లాంటి బిగ్ బాస్ హౌస్లో నాకు అర్థమవుతలేదు. రాము విషయంలో కూడా నేను ఒకటి చెప్పాలనుకున్నా. తనుజ మొన్న కసిరించుకుంది కదా రాముని, ఆ టైంలో రాముకి నోరు లేదా మరి మాట్లాడాలి కదా గట్టిగా. నాకు కామెంట్స్ కూడా వచ్చినాయి, అంటే తనుజ రాముది ఒక వీడియో చేసి పెట్టక్క అని చెప్పేసి. తనుజ రాముది వీడియో చేయాలంటే ఫస్ట్ తనుజ ఎంత స్ట్రాంగ్గా మాట్లాడుతుందో రాము కూడా అట్లా స్ట్రాంగ్గా మాట్లాడు. ఇప్పుడు రాము ఒప్పేసుకున్నాడు, నాగార్జున సార్ ముందు మాట్లాడినప్పుడు ఒప్పేసుకున్నాడు ఆ విషయాన్ని. ఆ విషయాన్ని ఒప్పుకున్నప్పుడు మనం అట్లాంటి టాపిక్స్ మాట్లాడినామనుకో అక్కడ వేస్ట్ అయిపోతాం. ఇప్పుడు ఆయన ప్రాబ్లం ఆయన గురించి సపోర్ట్ చేద్దాం మనం, ఆయన ఏమంటుండు, అవును నేనే మధ్యలో వెళ్తా, వాళ్ళు మాట్లాడుకుంటే వీళ్ళు మాట్లాడుకుంటే మధ్యలో వెళ్తా అని చెప్పి, అది తప్పు వెళ్ళడం అనేది తెలిసి కూడా ఆయన వెళ్తానని చెప్పి నాకు ఇంకా దాని గురించి మాట్లాడినా వేస్ట్ అని నాకు అనిపించింది.
కొంచెం రాము గేమ్ మీద ఫోకస్ పెడితే బాగుంటుంది. మరి ఒక్కడే అట్లా కూర్చొని ఓన్లీగా ఆయన నచ్చింది అంటే నామినేషన్స్ పాయింట్స్ కూడా పెట్టి నామినేషన్ వేయడం కరెక్ట్ తప్పు కాదు, కానీ నామినేషన్స్ పాయింట్స్ తప్పు కరెక్ట్ చెప్పలేకపోవడం ప్రాబ్లం అవుతుంది. నామినేషన్స్ పాయింట్స్ కరెక్ట్ చెప్పి కరెక్ట్గా నామినేషన్ చేస్తే సూపర్ ఉంటుంది నాకు నన్ను అడిగితే. కొంచెం స్ట్రాంగ్గా పాయింట్స్ గట్టిగా పెడితే ఇంకా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి రాము నామినేషన్స్ పాయింట్స్ కానీ, రాము ఒంటరిగా అట్లా కూర్చోవడం కానీ ఇట్లాంటివి చూస్తుంటే బయట చూసిన రాము ఈ రాము ఒక్కడేనా అని మీకు అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ చేయండి. నాకైతే నిజంగా బయట చూసిన యాక్టివ్గా ఉండే రాము వేరు, ఇక్కడ చూస్తున్న రాము వేరు. ఇక లైవ్లోనైతే ఇప్పటికి వాళ్ళది మనకు maybe nine thirty ten video జరుగుతుంది అనుకుంటా. టిఫిన్స్, టీలు, ఇవి వీళ్ళిద్దరూ మన సుమన్ శెట్టి అన్న ఇట్లా ఎక్సర్సైజ్ చేసుడు వీటి గురించే చూస్తున్నాము. మాధురి ఇట్లా వంట చేసుడు, దివ్య టీం వచ్చింది మా వంటలు చేయడానికి ఈసారి దివ్యకు వచ్చింది అనుకుంటా. కుకింగ్ కట్ చేసి ఇచ్చుడు అవి ఇవేమో మన సుమన్ శెట్టి వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఇమ్ము క్యాప్టెన్సీ ఎట్లుంటుందో ఈ వారం చూడాలి. మీరేమనుకుంటున్నారు? ఇమ్ము క్యాప్టెన్సీ ఒప్పించగలుగుతాడా? ఖచ్చితంగా ఈ వారం ఇమ్ము క్యాప్టెన్గా ఒప్పించగలుగుతాడా? ఆడగలుగుతాడా? కరెక్ట్గా గేమ్స్ అన్నీ పార్టిసిపేట్ మంచి చేపియగలుగుతాడా? ఈ అంటే ఇప్పటికీ తన చేతులున్న క్లాషెస్ అన్నీ తొలగించుకొని మళ్ళీ ఒక్కటే గేమ్ ఆడతారనుకుంటున్నారా? ఇట్లాంటివి ఏమన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి. B H N R channel please subscribe, share, comment, support. నాకు biggbossreview కాకుండా ఇంకేం రివ్యూ ఇస్తే బాగుంటుంది అనేది ఒక హెల్ప్ అంటే చిన్న కామెంట్ చేస్తే దాని మీద కూడా మనం రివ్యూలు అయితే పెట్టేద్దాం. మీరు ఖచ్చితంగా మన ఛానల్ని ఫోకస్ చేస్తారనుకుంటున్నా, చూసి ఆదరిస్తారనుకుంటున్నా. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైకులు ఇస్తారనుకుంటున్నా, లైకులు అయితే ఇవ్వండి. హిమ్ము ఫేక్ గేమ్ ఎంతవరకు ఎంతమందికి కరెక్ట్గా అనిపించలేదు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను వద్దన్నా నెగిటివ్ చేసేవాళ్ళు, నా వీడియోలు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. వాళ్ళకైతే ఇంకా నేను ఏమనలేను, పెట్టేసుకోండి, మీరు ప్రాబ్లం లేదు. కానీ కాకపోతే కరెక్ట్ ఏది రాంగ్ ఏది అది చూసుకొని పెట్టండి. ఇమ్ము చేసే పనులు నాకైతే కరెక్ట్ అనిపించలేదు. బొమ్మల టాస్క్ జరిగినది ఎప్పుడో జరిగింది, ఆ టాపిక్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నామినేషన్ అయితే నాకు కరెక్ట్ అనిపించలేదు. కాబట్టి నేను ఖచ్చితంగా ఆ విషయం మీరు వద్దన్నా చెప్పమన్నా చెప్పొద్దన్నా చెప్తూనే ఉంటా, నాకు కరెక్ట్ అక్కడ గేమ్ అనిపించేదాకా. ఇంకొకటి భరణి గారు శ్రీజ వీళ్ళిద్దరిలో బిగ్ బాస్ హౌస్కి ఒకరు కన్ఫామ్ అంట. ఏ ఒక్కరు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు? నేను వేసిన పోలింగ్ ప్రకారం చూసుకున్నా, నేను షార్ట్ వీడియో చేసిన ప్రకారం చూసుకున్న కామెంట్స్ అయితే ఎక్కువ భరణి గారికి వచ్చినాయి. అదేంటిరా నాయన మొన్నడాక శ్రీజ శ్రీజ అని ఎంతగానో మొరిర్రు, మళ్ళీ ఇప్పుడు భరణి గారి మీదకి తిరిగిర్రు అనిపించింది. మేబీ భరణి గారు ఉంటే ఉంటే బిగ్ బాస్ హౌస్లో శ్రీజ కావాలేమో, భరణి గారు కూడా లేరు కాబట్టి ఖచ్చితంగా భరణి గారే కావాలంటారేమో అనుకుంటున్నా. మీరేమంటారు? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీకు ఎవరు కావాలి, భరణి గారా లేకపోతే శ్రీజ? బిగ్ బాస్ హౌస్లోకి ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయకండి చెయ్యండి, మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.